ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, చదువు సమస్యలు, అత్తాకోడల సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయం, నరదృష్టి, నాగదోషం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంగా కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ ధనుస్సు రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో అయితే మీరు చేసే పనిలో ఆటంకాలు తలెత్తిన వాటిని అధిగమిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. కష్టాల నుండి ఊపిరి పీల్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో కొత్త కాంట్రాక్టులు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం విస్తీర్ణ జరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఖర్చులు కూడా ఈ సమయంలో పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో చికాకులు, గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఇక ధనుస్సు రాశి వారికి ఈ మూడు రోజులు అయితే గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ మూడు రోజులు అయితే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జా చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే ప్రయాణాలు అయితే అధికంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకండి, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి గ్రహాల అనుకూలత అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతుంది. ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ ధనుస్సు రాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. చురుకుదనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో అయితే ఎన్నో పెద్ద మార్పులను, కష్టాలను ఎదుర్కొని మరింత శక్తివంతంగా మారే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే వీరి యొక్క విషయాలు లోతును తెలుసుకునే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. దాగిన సత్యాలను, రహస్యాలను కనుగొనటంలో వీరు నిపుణులు. వీరు తమ మనస్సులోని మాటలను, భావాలను ఇతరులకు తేలిగ్గా చెప్పరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల వీరు అమి అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే జీవితం అంటే ఏంటో పూర్తిగా అవగాహన అనేది వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే మౌనంగా ఉండటానికి ఇష్టపడతారు. వీరి యొక్క రహస్య విషయాలు కానీ ఎవరితో చే షేర్ చేసుకోరు. అంటే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడతారు. కానీ వీరి యొక్క కష్టాలను, బాధలను ఎవరితో పంచుకోరు. వీరిలోనే వీరు దాచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారి మొండి పట్టుదలను కలిగి ఉంటారు. అంటే ఒక పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరి చ వీరు ప్రేమ అనేది చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతుల్లో అయితే మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే అందరికీ సహాయం చేస్తారు. అందరూ కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి తోచిన సహాయం అయితే వీరు చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది అందించరు. నమ్మిన వ్యక్తుల వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరు మంచి జీవితం అనేది వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో అయితే మీరు ఈ రెండు ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి.
ఈ సమయంలో వెళితే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే చాలా సరదాగా ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా చుట్టూ తా నలుగురు కూర్చోడు, నలుగురితో మాట్లాడడం, ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా వీళ్ళ దగ్గర ఎవరో ఒకరు రావటం, లేకపోతే వీళ్ళు ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. వీరు చాలా సందడిగా ఉంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే ఏదైనా దైవ దర్శనానికి కూడా వెళ్తూ ఉంటాము, కొన్ని రకాలైన ప్రయాణాలు చేస్తూ ఉందాం, సరదాగా ఒక చోటికి వెళ్దాము, ఇంట్లోనే ఉండటం ఎందుకు, బోర్ కొడుతుంది అని బయట తిరగడం అంటే వీరికి ఎక్కువగా ఇష్టం అనేది ఉంటుంది. దైవ దర్శనాలు చేయడం కూడా వీరికి ఇష్టం ఉంటుంది. ప్రకృతిని కూడా వీరు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఎక్కువగా తిరగటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో అయితే ఈ డిసెంబర్ నెల డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో అయితే మీరు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకండి. ఎందుకంటే ఈ సమయంలో ప్రయాణాలు అయితే మీకు అస్సలు అను అనుకూలంగా లేవు. ఈ సమయంలో మీరు దైవ దర్శనానికి కానీ ఏదైనా ప్రదేశాలకు వెళ్ళాలనుకుంటే మీరు మానుకోండి. దేవుణ్ణి ఇంట్లోనే స్మరించుకోండి. ఇంట్లోనే దైవాన్ని మీరు నమ్మకంగా పూజించుకోండి. అప్పుడు మీకు దైవం యొక్క అనుగ్రహం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశివారు ఉన్న ఊళ్ళో కాకుండా వేరే ఊరికి వెళ్ళడం లేదా విదేశాలకు వెళ్ళాలనుకోవాలనే ప్రయత్నాలు అయితే ఈ సమయంలో మీరు మానుకోండి. ఈ రెండు ప్రదేశాలకు మీరు అస్సలు వెళ్ళకండి. వెళ్తే మీరు చాలా నష్టపోతారు. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది మిమ్మల్ని భయపెట్టాలని మాత్రం కాదు, ఇది మీరు జాగ్రత్త పడతారనే విషయం మాత్రం మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ధనుస్సు రాశివారు డిసెంబర్ తర్వాత ఎలాంటి ప్రయాణాలు చేసినా కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. కానీ ఈ సమయంలో అయితే మీకు ప్రయాణాలు అయితే అంత అనుకూలంగా ఉండవు. ముఖ్యంగా ఈ రెండు ప్రదేశాలకు మీరు అస్సలు వెళ్ళకండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. ఈ మూడు రోజులు అయితే గ్రహాలు అయితే మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతుంది. ఈ సమయంలో అయితే మీకు పనులు అనుకున్న విధంగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా నిరుద్యోగులకు కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కొత్త కాంట్రాక్ట్లు మీరు దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో ఖర్చులు కూడా మీకు అధికంగా పెరుగుతాయి. ఈ సమయంలో జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో చిన్నపాటి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.